హాయ్ ఫ్రెండ్స్, నేను Mee Jyothi Akka. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Pushpa 2 అనే మూవీని మరి ఇంటర్నేషనల్ స్టార్ మరి alluarjun movie ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సింది అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా అనేది మరి సినిమా రిలీజింగ్ డేట్ అనేది ఇంకా ఇవ్వకపోవడం ఫ్యాన్స్లో అనేది కొంచెం ఆందోళనగా ఉంది. అయితే ఇక్కడ మరి అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెడుతూ ఆయన మాట్లాడిన మాట ఏమని అని చెప్పారంటే, గతంలో ఎన్టీఆర్ మూవీని కూడా అడ్డుకోవాలని చూశారు, అయినా కానీ ఇప్పుడు అల్లు అర్జున్ మూవీ అడ్డుకోవాలని చూస్తున్నారు. కానీ ఆయన ఇంటర్నేషనల్ స్టార్ కాబట్టి ఆయన్ని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదునని ఒక మరి అంబటి రాంబాబు గారు చెప్పడం జరిగింది. అలాగే ఫ్యాన్స్ ఆ మూవీ కోసం చాలామంది అసలుకే మరి ఆ పాట వచ్చినప్పుడు మాటే బంగారం శ్రీవల్ల అనే సాంగ్ ఏదో ఒకటి రిలీజ్ అయినప్పుడు మరి ఆ పాట చాలా పాపులర్ అవ్వడం జరిగింది. ఆ సినిమా కోసం చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ సినిమా రిలీజ్ అయినాక దాన్ని ఆదరించండి, సక్సెస్ చేయండి, బ్లాక్ బస్టర్ కొట్టండి. నచ్చినట్టయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.